హలో వ్యూవర్స్, ఈరోజు నేను అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదమైన కట్టె పొంగల్ని చేస్తున్నానండి. దీనికోసం నేను ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు బియ్యంను, ముప్పావు కప్పు వరకు పెసరపప్పును తీసుకొని ఈ రెండింటిని ఒకసారి కలుపుకొని టూ టైమ్స్ వాష్ చేసుకొని కుక్కర్లోని ఈ వాష్ చేసుకున్న రైస్ని పెసరపప్పును వేసుకుంటున్నాను. దసరా నవరాత్రుల్లో మొదటి రోజు ఈ కట్టె పొంగల్నే ప్రసాదంగా పెట్టుకుంటామండి. ఇది అచ్చం గుడిలో చేసిన ప్రసాదంలానే ఉంటుంది. మనము రైసు పెసరపప్పు కలిపి ఒకటి ముప్పావు కప్పు తీసుకున్నాం కాబట్టి వాటర్ని ఫైవ్ అండ్ హాఫ్ కప్స్ తీసుకుంటే సరిపోతుంది. అదే ఒక కప్పు రైసు హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకున్నట్లయితే four and half cups water వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ను కూడా యాడ్ చేసి ఒకసారి ఇలా కలుపుకొని కుక్కర్ మూత పెట్టి విజిల్ పెడుతున్నాను. ఈ పొంగల్ని కట్టి పొంగలి అనే కాకుండా వెన్ పొంగలి, పప్పు పొంగలి అని కూడా అంటారు. ఇప్పుడు కుక్కర్ విజిల్స్ ఫైవ్ వచ్చే వరకు ఉంచి స్టవ్ని ఆఫ్ చేసేయాలి. ఈ కట్టి పొంగల్ని కుక్కర్లోనే కాకుండా నార్మల్ వెజల్స్లో కూడా కుక్కర్లో ఎలా అయితే మనం కుక్ చేస్తామో అలానే కుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కుక్కర్ చల్లారిన తర్వాత మూత తీసి ఒకసారి గరిటెతో ఇలా మెదిపేసుకోవాలి. ఇలా ఈ రైసు స్మూత్ కన్సిస్టెన్సీలో ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి చిన్న కడాయి పెట్టుకొని మూడు స్పూన్స్ వరకు నెయ్యి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ నెయ్యి అంతా కూడా కరిగి హీట్ ఎక్కిన తర్వాత one and half tablespoon జీలకర్రను, రెండు రెబ్బల కరివేపాకుని ఇలా తుంచేసి వేసుకుంటున్నాను. ఇవి కొద్దిగా చిటపట్లాడిన తర్వాత రెండు పచ్చిమిరపకాయలను చిన్నగా కట్ చేసినవి యాడ్ చేసుకొని ఒక అంగుళం అల్లం ముక్కను కూడా చిన్న చిన్నగా చాప్ చేశానండి. ఆ అల్లం ముక్కలను కూడా వేసుకొని నెక్స్ట్ పది కాజు పీసెస్ని కూడా యాడ్ చేసి కచ్చా పచ్చాగా దంచిన వన్ టేబుల్ స్పూన్ మిరియాలను కూడా వేసుకొని ఇలాగా ఫ్రై చేస్తున్నాను. అలానే రెండు ఎండుమిరపకాయలను కూడా వేసుకుంటున్నానండి. నెక్స్ట్ పావు టేబుల్ స్పూన్ ఇంగువను కూడా యాడ్ చేస్తున్నానండి. ఈ కట్టి పొంగలికి మిరియాలు అండ్ ఇంగువ అండి మెయిన్ ఫ్లేవర్ని ఇచ్చేవి. సో ఈ రెండింటిని స్కిప్ చేయకండి. నెక్స్ట్ ఇలా ఫ్రై అయిన ఈ పోపు అంతటినీ కూడా ఇలా రైస్లో వేసేసుకొని ఒకసారి ఈ రైస్ మొత్తంలో కలిసేటట్లు ఇలా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా గుడిలో పెట్టే ప్రసాదం ఫ్లేవర్తో వచ్చే ఈ కట్టె పొంగల్ని మన ఇంట్లోని ఈజీగా ఇలాగా చేసేసుకోవచ్చు. నెక్స్ట్ ఇలా తయారైన కట్టె పొంగల్ని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు దసరా నవరాత్రులు వస్తున్నాయి కదండి. మొదటి రోజు అమ్మవారికి ఇష్టమైన ఈ కట్టె పొంగల్ని చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి అమ్మవారి ఆశీస్సులను పొంది మీరు కూడా ప్రసాదాన్ని స్వీకరించి ఆ అమ్మ అనుగ్రహానికి పాత్రులు కండి. సర్వే జనాః సుఖినో భవంతు.